శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. పులస్త్య బ్రహ్మ చెప్తూ ఈ పితృదేవతల యొక్క ఆ పితృదేవతా గణముల యొక్క అనుగ్రహం చేతనే శ్రాద్ధకర్తకు యోగ్యమైనటువంటి సంతతి కూడా కలుగుతుంది. అలాగే అసలు ఈ శ్రాద్ధము అనేటటువంటి శ్రాద్ధం అనేటటువంటిది ఏదైతే మనం చేస్తున్నామో ఇదంతా కూడా కేవలం పితృదేవతల్ని ఉద్దేశించి చేసి ఏర్పరచబడినటువంటిది. వారందరి యొక్క అనుగ్రహం కోసం, ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం వల్ల మనకు కలిగేటటువంటి కలగవలసినటువంటి అభ్యున్నతి కోసం దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇది చాతుర్వర్ణాల వారికి కూడా అందరికీ కూడా నిర్ణయింపబడినటువంటి ఒక విధి. అందువల్ల ఈ పితృదేవత ఆరాధన అనేటటువంటిది అందరూ కూడా తప్పకుండా చేయాలి. చేసిన తర్వాత అంటే శ్రాద్ధము పెట్టినప్పుడు పితృదేవతలకు వెండి ఆకులో వడ్డించాలి అని చెప్పి శాస్త్రం చెప్తోంది. రజతమయమిదం పాత్రం అని చెప్పి అందుకే వాళ్ళు ఆ బ్రహ్మగారి మంత్రాన్ని చెప్పినా అరిటాకులో వడ్డించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అంటే ఆ అరిటాకునే వెండి ఆకుగా భావించి దానిలో భోజనం చేసేటటువంటి స్వీకరించేటటువంటి ఇది ఆ శ్రాద్ధకర్త చేత అనిపించడం అనేటటువంటిది మనకి వస్తున్నటువంటి సాంప్రదాయం. అలాగే ఇక్కడ స్వధాపూర్వకంగా ఇచ్చేటటువంటి తర్పణాల వలన పితృదేవతలందరూ పితృదేవతా గణాలందరూ కూడా చాలా సంతృప్తిని చెందుతారు. తప్పనిసరిగా ఈ శ్రాద్ధం అనేటటువంటిది అగ్ని సహితంగా కూడినటువంటిది. అయితే ఇది ఈ చాతుర్వర్ణాల్లో కొందరికి మాత్రమే నిర్దేశింపబడినది. అయితే ఎవరికైతే ఈ అగ్నికార్యం అనేటటువంటిది నిర్దేశింపబడిందో వాళ్ళు తప్పకుండా అగ్నిపూర్వకంగానే ఈ కార్యక్రమాన్ని చేయాలి. అలాగే దక్షిణ దిక్కు అనేటటువంటిది పితృదేవతలకు ప్రాచీనావితము. అందువల్ల తిలలతోటి అంటే నువ్వులతోటి ఉదకముతోటి అక్కడ తర్పణం చేయటం అనేటటువంటిది ప్రశస్తమైనటువంటిది. అలాగే శ్యామకము, యవలు, నీవారము అనేటటువంటి బియ్యంతో కూడి వండినటువంటి అన్నము, పెసరపప్పు, చెరుకు రసము, తెల్లని పుష్పాలు ఇవన్నీ కూడా పితృదేవత ప్రీతికరములు అని చెప్పి చెప్పబడ్డాయి. ఇంకా దర్భలు, మినుములు, అలాగే బియ్యంతో వండినటువంటి అన్నము, తేనె, ఆవు పాలు, ఆవు నెయ్యి, వస్త్రాలు ఇవన్నీ కూడా పితృదేవతలకి ప్రియమైనటువంటి ప్రీతికరమైనటువంటి ద్రవ్యాలు. ఇంకా శ్రాద్ధమునందు అస్సలు కూడనటువంటి అస్సలు వాడకూడనటువంటి వస్తువులు ఉలవలు, శనగలు, బొబ్బర్లు, మారేడు దళాలు, జిల్లేడు, కలువపూలు, మేక, గొర్రెపాలు ఇవన్నీ కూడా నిషిద్ధములని చెప్పబడ్డాయి. అలాగే శాలిధాన్యము, కందులు, కొర్రలు, అవిసెలు, వెలగపండు ఇవన్నీ కూడా ఐశ్వర్యాన్ని కోరుతూ శ్రాద్ధ కర్మని చేసేటటువంటి వాళ్ళు భక్తులకు పెట్టకూడదు అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే అసలు దైవకార్యం కంటే కూడా పితృకార్యం అనేటటువంటిది విశేషమైందని, దేవతల కంటే కూడా పితృదేవతలను ముందర వారందరినీ కూడా ప్రీతిపాత్రులను చేయాలని చెప్పి మన స్మృతులన్నీ కూడా వక్కాణిస్తున్నాయి. అలాగే పితృదేవతలు ఎందుకంటే పితృదేవతలు శీఘ్రంగా తమ యొక్క అనుగ్రహాన్ని, ఫలితాల్ని కలగజేస్తారు. ఒకవేళ పితృదేవతలను కనుక తృప్తులను చేస్తే వారు వెంటనే ఈ కర్త యొక్క కోరికలన్నిటి, కామ్యములన్నింటినీ కూడా చక్కగా నెరవేరుస్తాడు. అలాగే సంతానాన్ని, శరీరాన్ని, పుష్టిని, ఆరోగ్యాన్ని వీటన్నిటిని కూడా ఇస్తారు. మనకి మంత్రాల్లో ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మన యొక్క ఆరోగ్యము, శరీరము, పుష్టి ఇవన్నీ కూడా కలగాలని చెప్పి మనం ఆ పితృదేవత ఆరాధన చేస్తూ ఉంటాం. ఇంకా పితృదేవతల యొక్క సద్గుణములు అనేటటువంటివి అపారమైనటువంటివి. వాళ్ళు కోపం లేనటువంటి వాళ్ళు, శాంత స్వరూపులు, అలాగే స్థిరమైనటువంటి అనురాగం కలిగినటువంటి వాళ్ళు, ఆచారాన్ని పాటించేటటువంటి వాళ్ళు, హితాన్ని కూర్చేటటువంటి వాళ్ళు, సుఖాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళు, అలాగే భక్తానురక్తులు, అలాగే సర్వమును ఆరాధించేటటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆరాధించేటటువంటి వాళ్ళు ఈ పితృదేవతలు. అందుకే పితృదేవతారాధనలో ఆచారము ఈ ఇవన్నీ కూడా చాలా తప్పనిసరిగా చేయవలసినవి అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. అలాగే వీరికి అమావాస్య అనేటటువంటిది చాలా పరమమైనటువంటి దినము. ఇంకా హవిర్భాగాన్ని పొందడానికి అర్హులైనటువంటి ఇంద్రాది దేవతలందరినీ కూడా హవిష్మంతులు అంటారు. వీళ్ళందరికీ కూడా శ్రాద్ధదేవుడైనటువంటి సూర్యభగవానుడే వీళ్ళందరికీ కూడా అధిపతి. ఇంకా శ్రాద్ధ విధి చేయటానికి ముఖ్యమైనటువంటి సమయం ఏది అంటే అలాగే భోజనము పెట్టదగిన వారెవరు, పెట్టకూడని వారెవరు ఈ శ్రాద్ధం చేసినప్పుడు, అలాగే శ్రాద్ధం ప్రారంభమయ్యేటటువంటి సమయం ఏంటి, అలాగే ఎక్కడో భూలోకంలో ఉన్నటువంటి పెట్టినటువంటి శ్రాద్ధం వాళ్ళని ఎలా చేరుతుంది, బ్రహ్మవేత్త బ్రహ్మగారు ఏ రకంగా ఈ శ్రాద్ధ క్రియని సంపూర్ణంగా దోషరహితంగా చేస్తాడు, చేసినందువల్ల ఆ పితృదేవతలందరూ కూడా సంతృప్తులవుతారు. ఇవన్నీ కూడా సవివరంగా తెలియపరచవలసింది అని చెప్పి భీష్ముడు అడగ్గా ఆ పులస్త్య బ్రహ్మ చెప్తూ ఉన్నాడు. పితృశ్రాద్ధం ఉదకం చేత కానీ అన్నం చేత కానీ ఫలాలు దుంపలు పాలు ఉపయోగించి కానీ చెయ్యాలి. ఇది కూడా నిత్యము, నిమిత్తికము, కామ్యము అనేటువంటి మూడు రకాలు. ఇందులో విశ్వదేవ ప్రసక్తి అనేటటువంటిది వీటిల్లో ఉండదు అనేటటువంటిది భావన. అందువల్ల సూర్యోపాసకుడు కానీ పితృదేవత అర్చన ప్రియుడు కానీ ఈ రెండు అర్హతలు ఉన్నటువంటి వాడు వీటికి ఈ శ్రాద్ధముల్లో అర్చించదగినటువంటి బ్రాహ్మణుడు అని చెప్పి మనకి ఇందులో చెప్తున్నారు. అలాగే వేదాధ్యయన సంపన్నుడు, వేద సంప్రదాయ నిర్వాహకుడు, వేదాంగములు అన్నీ కూడా బాగా తెలిసినటువంటి ధీశాలి, మంత్రోపాసకుడు, స్వకులము యొక్క ఆచారాలను పాటించేటటువంటి వాడు, జపతపాలు చేయటంలో మంచి దిట్ట భక్తి తత్పరుడు అయినటువంటి వాడు శ్రాద్ధమునందు భోక్తగా పిలవటానికి అర్హత కలిగినటువంటి వాడు. అయితే కాలగతిలో అటువంటి వాడు దొరకకపోయినా శ్రాద్ధమును అనేటటువంటి శ్రాద్ధము అనేటటువంటి కర్మను చేయటం ఆపివేయకూడదు. అందువల్ల తప్పకుండా శృతము తెలిసినటువంటి పెద్దల్ని కానీ వాళ్ళ పుత్రుల్ని కూడా పరిశీలనలోకి తీసుకుని వారితోటి ఈ కార్యాన్ని పూర్తి చేసుకోవాలి. ఇంకా ఎవరిని పిలవకూడదు అంటే పిసినిగొట్టు, నపుంసకుడు, కులభ్రష్టుడు, అలాగే రోగులు, వికలాంగులు, అధర్మాచరణం చేసేటటువంటి వాళ్ళు, సకులాచరణ శూన్యులు, ఆచారాలని ద్వేషించేటటువంటి వారు, విమర్శించేటటువంటి వాళ్ళు, వీళ్ళని ఎప్పుడూ కూడా పిలవకూడదు. అలాగే వీరి గురించి ఈ శ్రాద్ధమునకు పూర్వదినం కానీ ఉత్తర దినం కానీ, అంటే శ్రాద్ధమునకు ముందు కానీ తర్వాత కానీ వీరిని వీరి గురించి తలుచుకొని కూడా తలుచుకోకూడదు. ఇంకా శ్రాద్ధాన్ని ఆచరించేటటువంటి కర్తకు కూడా కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్రహ్మగారు తెలియజేస్తారు. ఆ రకంగా ఈ కర్త అనేటటువంటి వాడు వాటన్నిటిని కూడా పాటించి వాటన్నిటిని కూడా చేయాలి. ఇంకా ఈ పితృకార్యం అనేటటువంటిది సర్వాభీష్ట ఫలప్రదము.
అమంత్రకంగా మిగిలినటువంటి వర్ణాల వారందరికీ కూడా ఈ పితృదేవతల యొక్క కార్యాన్ని నిర్వహించవచ్చు. అలాగే ఉత్సవంలో, యజ్ఞంలో, మంగళప్రదమైనటువంటి కార్యాల్లో నాంది అనేటటువంటి పేరుతో వృద్ధి శ్రాద్ధ వృద్ధి శ్రాద్ధాన్ని అంటే ఆ సంతానము, ఆరోగ్యం వీటన్నిటిని కూడా వృద్ధి పొందించుకోవడానికి దీన్ని తప్పకుండా జరపాలి. ఇక్కడ ఇవి జరిపేటప్పుడు అభ్యుదయమైనటువంటి నమః అనేటటువంటి మంత్రంతో దానాల్ని చేయాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే పవిత్రమైనటువంటి పితృ వంశానుకీర్తనం అంటే పితృదేవతల యొక్క మహాత్మ్యము, వారి యొక్క గొప్పతనము, ఏ రకంగా వారిని మనం ఆచరించాలి, ఏ రకంగా వారిని పూజించాలి, ఏ రకంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి, ఏ రకమైనటువంటి వాళ్ళు భోక్తలు దీనికి అనుకూలమైనటువంటి వారు, ఏ రకమైనటువంటి వారిని పిలవకూడదు, అలాగే ఏ పదార్థాలను వినియోగించాలి, ఏ పదార్థాలను వినియోగించకూడదు, ఇవన్నీ కూడా చెప్పినటువంటి ఈ అధ్యాయం పితృవంశానుకీర్తనం అనేటటువంటి ఈ అధ్యాయం. దీన్ని పారాయణం చేయటం వలన, దీన్ని తెలుసుకోవటం వలన పుణ్యము, ఆరోగ్యము, సుఖ సంపదలన్నీ కూడా కలుగుతాయి అని చెప్పి సాక్షాత్తు పులస్త్య బ్రహ్మ భీష్ముడికి చెప్తూ శృత్యైత శృత్యైత దఖిలం భయ పరాభక్తిరుపస్థిత అని చెప్పి భీష్ముడికి చెప్పాడు. అంటే ఈ రకంగా మీరు నాకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేయటం వలన పితృదేవతలపైన భక్తి నాకు కుదిరింది అని చెప్పి భీష్ముడు చెప్పాడు. శృత్యైత దఖిలం భూయ పరాశక్తి రూపస్థిత అని చెప్పి భీష్ముడు చెప్పాడు. ఇంకా బ్రహ్మగారు పులస్త్య బ్రహ్మ ఏకోదిష్ట శ్రాద్ధ విధిని కూడా చెప్తూ ఉన్నాడు. ఇందులో ముఖ్యంగా మనం ఏ రకంగా మైల అనేటటువంటి దాన్ని ఆచరించాలి, ఎవరికి ఎన్నాళ్ళు మైల అనేటటువంటిది వర్తిస్తుంది అనేటటువంటి విశేషాలన్నీ కూడా ఈ అధ్యాయంలో చెప్పాడు. వాటన్నిటిని కూడా నేను ప్రత్యేకంగా మళ్ళీ తిరిగి నేను చెప్పట్లేదు. ఆ తర్వాత ఇక్కడ అనేక విషయాలని అని చెప్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ పితృదేవతలను ఉద్దో ఉద్దేశించి ఈ శ్రాద్ధాన్ని చేసిన తర్వాత వీళ్ళు వృజోత్సర్జనం అనేటటువంటిది చేసి కపిల గోదానం చేయవలటం వల్ల వాళ్ళకి భక్ష్య భోజ్య ఫలాదులన్నింటినీ కూడా ఉదక కుంభాన్ని దానం చేయటం వల్ల పితృదేవతలకి అక్షయమైనటువంటి లోకాలు ప్రాప్తిస్తాయి అని చెప్పి చెప్తూ సంవత్సరం పాటు మాసికాలన్నీ కూడా పెట్టిన తర్వాత సపిండీకరణం అనేటటువంటిది గృహస్థు చేసిన తర్వాత ఆ సపిండీకరణం చేసిన తర్వాత ఇంకా అప్పటిదాకా మరణించిన వ్యక్తిని ప్రేత అని చెప్పి పిలిచిన ఆ తర్వాత ఈ ప్రేత అనే ప్రేత అని అనబడ్డు. అలాగే పిండ ప్రదానం అనేటటువంటిది కూడా ప్రేతకి ఉండదు. ఆ ప్రేతత్వం నుండి ఈ సపిండీకరణంతో విముక్తి పొందిన తర్వాత పితృదేవతలతోటి ఈ మరణించినటువంటి వ్యక్తి కలిసిపోతాడు, అంటే ఒక సంవత్సరం తర్వాత. అలాగే ఇక్కడ ఈ విషయాన్ని చెప్పిన తర్వాత పితృమహాత్మ్యం యొక్క ఒక విశేషమైనటువంటి కథని మనకి పులస్త్య బ్రహ్మ భీష్ముడికి చెప్తున్నాడు. దాని గురించినటువంటి వివరాలన్నీ కూడా తర్వాత తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.